దయచేయమని, మిగిలినటువంటి ఆయా దేశాలలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో రాకుండా, ఈ దేశంలో తండ్రి ఉన్నటువంటి ప్రతి చట్టము కూడా పవిత్రత కలుగునట్లుగా తండ్రి మీ ఆత్మ చేత స్థాపించమని మీ దయగలిగిన నామమునకు తండ్రి ఈ ప్రార్థన మనవులన్నిటిని కూడా ఉపవసించి ప్రతిష్ఠ చేయించి ఉండగా మీ కృప చొప్పున నాయన దేశానికి తండ్రి మీ పరలోకపు ఆత్మను కుమ్మరింపచేయమని, దేశ నాయకుల మీద మీ పరిశుద్ధాత్మను కుమ్మరింపచేసి నీతిని న్యాయాన్ని స్థాపించినట్లుగా మీ దక్షిణ హస్తమును లోకం మీదకి అలాగే తండ్రి ఈ దేశం మీదకి అనుగ్రహించమని మీ దయగలిగిన నామమునకు ఈ విన్నపములను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు దయగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.